ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. డబ్బే ప్రధాన సమస్యగా ఉన్నవారు ఎవరైనా సరే ఈ చిత్రిణి యక్షిణి సాధన చేయవచ్చు. ఈ సాధన ముఖ్య ఉద్దేశం డబ్బు. ఒకసారి yakshini sadhana సిద్ధి జరిగితే అనంతమైన సంపదను యక్షిణి మీ వశం చేస్తుంది. ఈ సాధన చాలా సులువుగా ఉంటుంది. నేను ఇదివరకు చాలా వీడియోల్లో చాలాసార్లు చెప్పాను, యక్షిణీలను త్వరగా ప్రసన్నం చేసుకునే మార్గం ఉందని. అదేంటంటే అనంత సంపదలకు అధిపతి అయిన కుబేరుడు యక్షిణీలకు రాజు. ఈ యక్షరాజు అయిన కుబేరుని మనం ప్రసన్నం చేసుకుంటే ఈ యక్షిణీలు అనేది చాలా త్వరగా అంటే చాలా త్వరగా సిద్ధిస్తాయి. ఇంకా ఎక్కువ అవసరం ఉండదు, కష్టపడాల్సిన అవసరం. చాలా త్వరగా యక్షిణి సిద్ధి అనేది జరుగుతది. అయితే ఈ కుబేరుని ఎలా ప్రసన్నం చేసుకోవాలనేది పూర్తి వివరాలతోటి ఒక వీడియో ఉంది. ఆ వీడియో యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి. అయితే ఇక నా వల్ల కాదు, ఖచ్చితంగా ఈ సమస్య తీరాలి, ఇక నేను భరించలేను అనే వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి పూజ చేసిన కొబ్బరికాయలు, నిమ్మకాయల మాలలు, ఇంకా అర్చన చేసిన కుంకుమ, గాజులు మొదలైనవి మన దగ్గర ఉన్నాయి. ఇవి మేము ప్రతి నెల కొంతమంది సమస్యల్లో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి ఇస్తాము. ఇవి ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలామందికి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ నుండి వాళ్ళకు పరిష్కారం అనేది దొరికింది. వాళ్ళకు చాలా రిలీఫ్గా కూడా ఉన్నది. అయితే ఈసారి మాత్రము మన ఛానల్ ఫాలోవర్స్కి కూడా ఇద్దాము అనే ఉద్దేశంతో కొన్ని ఎక్కువగా తీసి పక్కకైతే ఉంచడం జరిగింది. ఇక్కడ దగ్గరలో ఉండేవాళ్ళు, చుట్టుపక్కల ఉండేవాళ్ళు వచ్చి మాకు దగ్గరగా నేరుగా వచ్చేసి వాళ్ళ సమస్య చెప్పి వాటిని తీసుకొని పోతారు. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది కూడా సమస్యతోటి ఈ వీడియో చూస్తుంటారు. yakshini sadhana లేదా ఇంకేదైనా సాధన ఇంకేదైనా సాధన చేసి మా సమస్యను తీర్చుకోవాలి అనుకుంటారు. ఇక కొంతమందికి అయితే సాధన చేయడం వీలు పడదు. ఒకవేళ సాధన చేసినా నియమాలను పాటించడం అయితే కష్టంగా ఉంటుంది. సరే, ఇవన్నీ చేసినా కానీ ఒక్కోసారి చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న మిస్టేక్స్ అవి ఏంటో కూడా మనకు తెలియదు. కానీ తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న సమస్యల, చిన్న చిన్న పొరపాట్ల వల్ల సమస్యలు పోకపోగా ఇంకా ఎక్కువ చిక్కుల్లో పడడం అనేది జరుగుతుంది. ఇక దానివల్ల మనకి ఇప్పుడున్న సమస్య ఇంకా కొంచెం పెద్దదిగా కనిపిస్తుంది. మా దగ్గరికి రాని రాలేని వాళ్ళకు కూడా సమస్యకు పరిష్కారం దొరకాలి అనే ఉద్దేశంతో మన ఛానల్ ఫాలో అవుతున్న వారి కోసం ఈ వస్తువులు కొన్ని తీసి పక్కకైతే ఉంచాము. ఇవి చాలా శక్తివంతమైనవి, నమ్మకంతో తీసుకోండి. మీకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. నిజంగా అవసరం ఉంటే, మళ్ళీ చెప్తున్నానండి, నిజంగా అవసరం ఉంటే, మీరు నిజంగా కష్టాల్లో ఉంటే, అటు అది ఏ కష్టమైనా పర్వాలేదు, అది ఉద్యోగమే కానీ, వ్యాపారమే, సంతానమే, చికాకులు, ఆరోగ్య సమస్య, చేతబడి, భార్యాభర్తల గొడవలు, అక్రమ సంబంధాలు, ఇంట్లో గొడవలు, ఇంకా శత్రువుల పీడలు, ఏదైనా సరే సమస్య ఇది అది అనే తేడా లేకుండా ఏ సమస్య అయినా సరే మేము చెప్పబోయే చిన్న చిన్న పరిష పరిహారాలు చేస్తూ, చిన్న చిన్న పూజలు చేస్తూ ఇది మీ ఇంట్లో పెట్టుకోండి. మీకు చాలా త్వరగా అంటే సమస్య తీవ్రతను బట్టి మూడు నుండి పదిహేను రోజుల్లో, చిన్న సమస్య అయితే మూడు రోజుల్లో, ఐదు రోజుల్లో, రెండు రోజుల్లో, ఇలా సమస్య తీవ్రతను బట్టి మీకు పరిష్కారం అనేది చాలా తొందరగా దొరుకుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు కింద ఇన్స్టాగ్రామ్లో లింక్ ఇస్తాను, టెలిగ్రామ్ లింక్ కూడా ఇస్తాను. అక్కడికి వచ్చి మెసేజ్ చేస్తే మేము కొరియర్లో పంపిస్తాము. ఇక మా దగ్గర ఇక వస్తున్నారు, వచ్చి తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తున్నారు. అవి అయిపోకముందు తీసుకోండి. ఇక వేరే మార్గం లేదు, నాకు ఖచ్చితంగా ఈ పరిస్థితి నుండి నేను బయటపడాలి అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే ఇవి చాలా శక్తివంతమైనవి, ప్రతి నెల ఇస్తాము.
మీకు తెలియాలి కదా అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఒకసారి తీసుకున్న తర్వాత మీకే అర్థమైపోతుంది దాని యొక్క ఫలితం ఎలా ఉంటుందని. ఇంకా వీడియోలోకి వస్తే ముందు చెప్పినట్లు చిత్రిణి యక్షిణి సాధన అనేది చాలా సులువుగా అంటే చాలా సులువుగా ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి, ఈ మంత్రాన్ని ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద కనిపించే మంత్రాన్ని వెయ్యి సార్లు మామిడి చెట్టు కింద కూర్చొని జపించాలి. మళ్ళీ అడగొద్దు ఏ మాల వాడాలి, ఎక్కడ కూర్చోవాలి, ఏ దిక్కున కూర్చోవాలి, ఏ రోజు ప్రారంభించాలి అని అడగొద్దు. ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మంచి రోజు చూసుకొని ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మాలగా ఏ మాలైనా మీరు ఉపయోగించవచ్చు. వెయ్యి సార్లు మాత్రం ఖచ్చితంగా జపించాలి. ముఖ్యంగా ఇంకొకటి, ఈ సాధన రాత్రి పది గంటల తర్వాత ప్రారంభించాలి. గురువు లేని వారు ఎవరైనా సరే పరమేశ్వరుని గురువుగా భావించి ఈ సాధన అనేది మొదలు పెట్టాలి. యక్షిణి సాధనకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తాను. కొన్ని నియమాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి. యక్షిణీలు సువాసన ప్రియులు కాబట్టి ప్ర ప్రతిసారి మనము శుభ్రంగా ఉండడానికి ఎక్కువ వాసన వెదజల్లే విధంగా పర్ఫ్యూమ్స్ అట్లాంటివి వాడడానికి ఎక్కువగా ఉండాలన్నట్టు. అనవసరంగా ఎక్కువగా మాట్లాడకూడదు, ఎవరితోనూ పోట్లాడుకోకూడదు, ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు. కొన్ని నియమాలు పాటిస్తూ యక్షిణి ఈ ఇక్కడ ఉన్న మంత్రాన్ని మనము యక్షిణి మంత్రాన్ని మనము చదివితే మనకు సిద్ధి అనేది త్వరగా అవుతుందండి.